నెగిటివ్ ఉన్నా ఆయన పనితీరు మీద కొంచెం ఇమేజ్ డ్యామేజ్ ఉన్నా
అంతే. అంటే ఎక్కువ మందిని కలుపుకెళ్ళడం అనే ఫీలింగ్ ఉంది. బట్ ఇవాళ రోజున కలుపుకెళ్ళడం అంటే డబ్బులు ఖర్చు పెట్టడం.
అంటే ఒక రకంగా వరప్రసాద్ అనే వ్యక్తిని వైసీపీ పక్కన పెట్టింది. ఆయన పనితీరు సరిగ్గా లేదు, అసలు ఆయన ఒక రకంగా వేస్ట్ అనే, అంటే ప్రజాక్షేత్రంలో ఉండలేరు, గెలవరు అనుకుంటున్న టైంలో విజయవాడలో కేశినేని నానికి ఎంత హైప్ వచ్చిందో ఒక్కసారిగా భారతీయ జనతా పార్టీలో ఆయనకు అంతే హైప్ వచ్చింది. ఈ రోజు పార్టీలో చేరడం, రేపు టికెట్ అనౌన్స్ చేయడం, సేమ్ కేశినేని నానికి అదే జరిగింది, ఇదే జరిగింది. ఏం చూసింది బీజేపీ ఆయనలో?
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు బేసిక్గా ఏంటంటే వీళ్ళకి సీటు రాయలసీమ నుంచి 2 సీట్లు అన్నటువంటిది ఒకటి. అందులో తిరుపతికి తెలుగుదేశానికి క్యాండిడేట్ ఎవరు లేరు.
అవును.
కరెక్ట్గా చెప్పాలంటే జనసేనకి పోటీ చేసే ధైర్యం లేదు తిరుపతి నుంచి ఎంపీది. బీజేపీకి ఎందుకు ధైర్యం ఉందంటే
తెలుగుదేశానికి ఆమె అడిగింది కదా, పనబాక లక్ష్మి గారు అడిగారు కదా నాకు సీట్.
పనబాక లక్ష్మి ఇంత ముందు చేసి ఓడిపోయింది, ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టగలిగే పరిస్థితి లేదనుకుంటాను.
అదే కానీ ఇంతకుముందు కేంద్ర సహాయ మంత్రిగా చేస్తున్నారు కాంగ్రెస్లోనే.
అదే తెలుగుదేశానికి ధైర్యం లేదు ఆవిడ్ని నమ్ముకుని.
అదే.
ఇంకోటి ఏంటంటే ఎప్పుడు గెలిచిన చరిత్ర లేదు తెలుగుదేశానికి.
ఓకే.
పోనీ మొన్న 2014లోనన్నా గెలిచి ఉంటే ఓ ఫీలింగ్ ఉండేది.
అవును.
2014లో ఈయనే కదా వైసీపీ తరఫున. కాబట్టి అక్కడ తెలుగుదేశానికి అక్కడ ధైర్యం లేదు. తెలుగుదేశం ఏం చూస్తుందంటే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఆ ఎంపీ క్యాండిడేట్, ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరికీ డబ్బులు సర్దే వాళ్ళని చూస్తుంది.
ఓకే.
ఆవిడ సర్దే పరిస్థితుల్లో లేదు.